హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక్కసారి 4000 గంటల వాచ్ టైం వచ్చేసింది, 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చేసినారు, బ్యాంక్లోకి యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఇంత ఈజీ అయింటే మానిటైజేషన్ అయ్యేది. చాలామంది యూట్యూబ్లో ఇప్పటికీ మానిటైజేషన్ కంప్లీట్ చేసుకొని డబ్బులు సంపాదించేవాళ్ళు. అంత ఈజీ కాదు మానిటైజేషన్ కావడం. అయినాక కూడా దాన్ని నిలబెట్టుకోవడం ఇంకా కష్టం. అది అసలు మానిటైజేషన్ తర్వాత ఏం జరుగుతుంది? మళ్ళీ వాచ్ టైం అనేది ప్రతి సంవత్సరం కూడా రావాలా? కలా రాకుంటే మానిటైజేషన్ ఏమన్నా క్యాన్సిల్ అయిపోతుందా? ఇలాంటి క్వశ్చన్స్కి అంతా ఆన్సర్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కువ లెంత్ అయితే ఉండదు వీడియో. ఫస్ట్ మనం మానిటైజేషన్ ఎలా అవుతుంది అనేది తెలుసుకుందాము. మనకి ఫస్ట్ 1000 మంది సబ్స్క్రైబర్లు కావాలా, నెక్స్ట్ 4000 watch hours లేదంటే 10 మిలియన్ షార్ట్ వ్యూస్ కావాలా. రెండిట్లో ఏదో ఒకటి, వాచ్ అవర్ కానీ షార్ట్ మిలియన్ వ్యూస్ కానీ పర్లేదు, మనకి మానిటైజేషన్ అయిపోతుంది. ఓకేనా? మానిటైజేషన్ అయిపోతానే మనకి యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్ వైపీపీకి అప్లై చేసుకోమంటుంది. మనం అప్లై చేసుకుంటాము, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతుంది, డబ్బులు అనేది స్టార్ట్ అవుతుంది రావడము, బ్యాంక్ అకౌంట్లో పడుతూ ఉంటాయి. కానీ ప్రతి సంవత్సరం కూడా ఈ వాచ్ టైం కానీ షార్ట్ వ్యూస్ కానీ అవసరమా? మళ్ళీ ఎలిజిబిలిటీ అనేది ఈ సంవత్సరం లాస్ట్ 365 డేస్ అయిపోయినా ఇంకా మళ్ళీ మనకి వాచ్ టైం అనేది వచ్చిండల్లా అనేది మరి డౌట్ అనేది చాలా మందికి ఉంటుంది. కానీ అది ఏమీ అవసరం లేదు. ఒక్కసారి వచ్చి ఎలిజిబిలిటీ మనం అంతా వైపీపీ అదే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్కి అప్లై చేసుకొని మనం ఎలిజిబుల్ అయినామంటే చాలా అంతే, ఎగ్జామ్ రాసి పాస్ అయిపోయినట్లే. ప్రతి సంవత్సరం ఎగ్జామ్ రాసే అవసరం అయితే ఉండదు. కానీ మానిటైజేషన్ క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎలాగంటే మీరు 6 నెలలు ఒక్క వీడియో కూడా మీ ఛానల్లో అప్లోడ్ చేయకుండా ఉంటే అప్పుడు మానిటైజేషన్ క్యాన్సిల్ చేస్తుంది. ఇంకోటి వచ్చి మీకు వ్యూస్ అనేవి రాకుంటే, మీరు అప్లోడ్ చేసినా కూడా వ్యూస్ అనేవి రాకుంటే అప్పుడు మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ చేసేస్తుంది యూట్యూబ్. ఇంకోటి వచ్చి యూట్యూబ్ పాలసీస్ కానీ గైడ్లైన్స్ కానీ మనం దానికి ఆపోజిట్గా ఉన్నామంటే ఖచ్చితంగా మళ్ళీ మానిటైజేషన్ అనేది తీసేస్తుంది, మళ్ళీ రీఅప్లై చేసుకోవాల్సిందే. ఇంకా మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకసారి మనం ఎలిజిబుల్ అయినామంటే మానిటైజేషన్కి చాలా అంతే. ప్రతి సంవత్సరం మానిటైజేషన్ మళ్ళీ ఎలిజిబుల్ కావాలా, మళ్ళీ రీఅప్లై చేసుకోవాలి, ఇట్లా అది ఏమి ఉండదు ఆప్షన్. ఒకసారి ఎగ్జామ్ రాసి మనం పాస్ అయిపోయి ఒక ఉద్యోగంలో చేరినామంటే అంతే. ఇంకా ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడింటే, మీకు వీడియో కానీ నచ్చింటే వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching. Bye.